40 సంవత్సరాలకు పైగా జర్నలిజం అనుభవం, 20 సంవత్సరాలకు ప్రముఖ ఛానల్స్ అన్నింటిలో టీవీ డిబేట్లు నిర్వహించిన వ్యక్తి. వివాదరహితుడుగా, అనుభవజ్ఞుడిగా పేరు. రెండు తెలుగు రాష్ట్ర రాజకీయాలపై పరిపూర్ణమైన పరిజ్ఞానం. అనేక పుస్తకాలు రాసిన కలం శ్రామికుడు. సహచర జర్నలిస్టులలో గౌరవం, ఆదరణ కలిగిన వ్యక్తి శ్రీ కొమ్మినేని శ్రీనివాసరావు గారు. తెగువతో పాటు సంయమనానికి ఆయన మారుపేరు. పాతతరం జర్నలిస్టు విలువలకు పూర్తిగా వదులుకోని వ్యక్తిత్వం. అందువల్లనే ఎన్టీవీ, TV5 యాజమాన్యాల అధికారంలో ఉన్న వారి ఒత్తిడికి లొంగిపోయినా తన గొంతును మార్చలేక ఉద్యోగాలు వదులుకున్న చరిత్ర. తన సామాజిక వర్గానికి చెందిన పాత్రికేయులంతా మనోళ్లను భుజాన వేసుకుని మోస్తున్నప్పుడు భిన్నస్వరం వినిపించిన మొగోడు కేఎస్ఆర్. ఆయనతో కలిసి నేను కూడా అనేక టీవీ డిబేట్లలో పాల్గొన్నాను. అంటే అన్ని టీవీలను, ఎన్టీవీలోను, TV5లోను పాల్గొన్నాను. ఎప్పుడో సాక్షిలో అయితే సరే సరే. అనేక సార్లు ఆయనతో ఏకీభవించాను. అనేక సార్లు ఆయన కంటే భిన్నమైన వాదన లేవదీశాను. చర్చలో పాల్గొనే వారి నుంచి ఎవరి వద్ద ఏ సమాచారం రాబట్టాలో బాగా తెలిసిన సుప్రసిద్ధ యాంకర్ కేఎస్ఆర్. ప్రసాదరెడ్డి గారు మీ దగ్గర అన్ని ప్రశ్నలకు సమాధానం ఉంటుందని సరదాగా ఆయన వ్యాఖ్యానించేవారు. కేఎస్ఆర్ గారి వద్ద ఈ తెగువ, తలవంచని మనస్తత్వం, యాజమాన్యాల రాజకీయ నాయకుల మాటలను తేలిగ్గా తీసుకుంటూ తన డిబేట్లను తనదైన వ్యాకరణంతో శైలిలో నడిపిన దిగ్గజం కేఎస్ఆర్. అటువంటి వ్యక్తి మీద అనేక కేసులు పెట్టించి జైలు పాలు చేసిన ఘనత కూటమి ప్రభుత్వానిదే. ఈ చర్యతో కూటమి ప్రభుత్వ పతనానికి బీజం పడినట్లేనని భావించవచ్చు. ధర్మాత్ముల కన్నీళ్లు కుటిల రాజకీయాలను తప్పకుండా దగ్ధం చేస్తాయి. డిబేట్లో పాల్గొనే విశ్లేషకులు ఏ క్షణంలో ఏం చెబుతారో యాంకర్కు తెలియదు. చాలా సందర్భాల్లో హఠాత్తుగా వచ్చిన ప్రశ్నకు తాము ఏం సమాధానం చెబుతామో విశ్లేషకులకు కూడా తెలియదు. అటువంటి ఒక సన్నివేశం సాక్షి కేఎస్ఆర్ లైవ్ షోలో జూన్ 6వ తేదీన జరిగింది. వెంటనే చర్చ సభ్యతను అతిక్రమించకుండా చూడాలని విశ్లేషకునికి కేఎస్ఆర్ సూచించారు. ఆయన నైజానికి అనుగుణంగానే ఆయన సున్నితంగా చెప్పారు. ఆ తర్వాత యాంకర్, విశ్లేషకుడు కూడా బహిరంగ క్షమాపణ చెప్పారు. ఆ వివాదాన్ని అక్కడితో చల్లారిపోకుండా అరెస్టులు, జైళ్లు, పత్రికా కార్యాలయాలపై దాడుల వరకు కూటమి ప్రభుత్వం తీసుకువెళ్ళింది. అంటే నేను వ్యక్తిగతంగా కొన్ని వేల డిబేట్లలో పాల్గొన్నాను కాబట్టి నాకు కూడా ఇటువంటి పరిస్థితి, అంటే ప్రశ్నకు అనుకోకుండా వచ్చిన ప్రశ్నకు ఏ సమాధానం చెప్తామో కొత్తగా తడబడే అవకాశం ఉంటుంది అనుభవజ్ఞుడైన. నాకు కూడా 50 సంవత్సరాల పైగా అనుభవం ఉన్నది, అయినా తడబడే అవకాశం ఉంటుంది. దానికి ఒక మార్జిన్ ఇవ్వాలండి, మార్జిన్ ఇవ్వాలి. అంటే చర్చలో పాల్గొంటూ we are doing a service. ఇప్పుడు పల్లెల్లో సామాన్య ప్రజలు సైతము చర్చల స్థాయి పెరగటము, ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ అయినా పెరగడానికి కారణం టీవీ డిబేట్లు అన్న విషయాన్ని టీవీ డిబేట్లలో పాల్గొన్న విశ్లేషకులు, టీవీ డిబేట్లను నిర్వహించిన వారి పుణ్యమేనని, అవి మంచి అభిప్రాయాలైనా చెడు అభిప్రాయాలైనా ఈ డిబేట్ల ప్రభావం తీవ్రంగా సమాజం మీద ఉన్నదన్న విషయాన్ని పాలకులు గుర్తించాలి. చిత్తూరు జిల్లా అంగళ్లలో అప్పటి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు వ్యవహరించిన తీరు, మాట్లాడిన మాటలు, రచ్చబండ పేరుతో కొన్ని ఛానల్స్లో ప్రస్తుత డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారి మాటలు, చేష్టలు తలుసుకుని ప్రజలు నానా విధాలుగా వ్యాఖ్యానిస్తున్నారు. కూటమి ప్రభుత్వం వ్యూహాత్మకంగా కేఎస్ఆర్ పట్ల కక్షపూరితంగా వ్యవహరిస్తున్నదన్న భావన ప్రజల్లో బలపడిపోతున్నది. పోలీసుల ఆలోచనలకు అనుగుణంగా చర్యలు ఉన్నాయే తప్ప ప్రజాస్వామ్య విలువలకు అనుగుణంగా చర్యలు లేవు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది. చంద్రబాబు ప్రభుత్వ విజయాలు, అపజయాలపై చర్చ జరగాలి. అపజయాలు చర్చించే పత్రికలకు, ఛానల్స్కు అనుకూలంగా ప్రజాభిమానం ఉన్నది. ఆ పత్రికల సర్క్యులేషన్ పెరుగుతున్నాయి, ఛానల్స్ వ్యూవర్షిప్ పెరుగుతోంది. దీనికి అంతకు కారణం సాక్షి పత్రిక ఛానల్ అన్న అభిప్రాయం కూటమి నాయకుల్లో ఏర్పడింది. అందువల్ల కేఎస్ఆర్ను దెబ్బతీసి అల్లకల్లోలం సృష్టించడానికి అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. అవకాశం జూన్ 6న వారికి లభించింది. కేఎస్ఆర్ ప్రలోభాలకు లొంగే మనిషి కాదు. ఆరోగ్య సమస్యలు ఉన్నా విధేయతతో సాక్షి ఛానల్లో పనిచేస్తున్నారు. ఆయన గొంతే నొక్కేయాలన్న ప్రయత్నమే కేఎస్ఆర్ అరెస్టు. కేఎస్ఆర్ను దెబ్బతీస్తే ఛానల్లోని ఇతర సిబ్బంది మనోధైర్యాన్ని దెబ్బతీయవచ్చని, సోషల్ మీడియాలోని వారు నైతికంగా దెబ్బతీయవచ్చని కూటమి పాలకులు వ్యూహంగా కనిపిస్తున్నది. కానీ ఆ వ్యూహాలు ఫలించే అవకాశం లేనే లేదండి. ఇండియా స్వాతంత్ర పోరాటం జరిపిన చరిత్ర గల జాతి అది. బ్రిటిష్ వారిని అదిలించి కదిలించి వెళ్ళగొట్టిన జాతి. ఆ జాతికి, అటువంటి జాతికి వారసులుగా పాత్రికేయులు ప్రశ్నించే నైజంతో ముందుకు వస్తున్నారన్న విషయాన్ని మర్చిపోరాదు. ఈ సోషల్ మీడియాలోనూ మెయిన్ స్ట్రీమ్ మీడియాను వెకిలిగా మకిలిగా తయారు చేసిన ఘనత రాజకీయ నాయకులదే, కార్పొరేట్ సంస్థలదే అన్న విషయాన్ని కూడా ప్రజలు గుర్తిస్తారు. అంటే ఈ పత్రికా రంగం అంటే ఈనాడు పుట్టినప్పటి నుంచి పత్రికా రంగం ఎవల్యూషను, దాని గ్లోరీ, దాని పతన దశలను చూస్తున్న నాలాంటి వారికి కొన్ని ఇబ్బందికర సన్నివేశాలను చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. కానీ ప్రశ్నించే గొంతులను అణచివేస్తామని ఏ పాలకుడు భావించినా అది చాలా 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 పొరపాటు. అది ఇందిరాగాంధీ గారు చేయలేకపోయారు, రాజీవ్ గాంధీ చేయలేకపోయారు, ఎన్టీ రామారావు గారు చేయలేకపోయారు, చంద్రబాబు గారు కూడా చేయలేరు, లోకేష్ బాబు కూడా చేయలేరు. శత్రువుల మీద బాణం వేయాలంటే అత్యంత బలమైన విల్లు ఎంపిక చేసుకో. బాణం ఉపయోగించాలనుకుంటే పొడుగైన బాణం ఎంచుకో. అశ్వకుడిని కొట్టేయాలనుకుంటే ముందు గుర్రాన్ని పడగొట్టు. ఇది 8వ శతాబ్దంలోని తాంగ్ వంశపు చైనా కవి టూఫు, ఆయన పేరు టూఫు, సూక్తులు.
వీటిని కూటమి నాయకులు, వారి చేలాంఛనాలు మోసే పోలీస్ అధికారులు బాగా పట్టించుకున్నట్లుగా ఉంది. అందువల్లనే ఐపీసీలోని పలు సెక్షన్లను, భారత న్యాయ సంస్థల సంహితలోని పలు సెక్షన్లను కేఎస్ఆర్పై కేసులు చొప్పించారు. అందులో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు కూడా ఉండటం విడ్డూరం. కేఎస్ఆర్పై ఫిర్యాదు చేసిన వారిలో షెడ్యూల్ కులాలకు చెందిన ఒక మహిళ కూడా ఉన్నారట. అది కారణం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ అని సెక్షన్ చేర్చడం. ఆ సెక్షన్ పెట్టడానికి అదే కారణమట. పోలీసులు సమర్పించిన ఎఫ్ఐఆర్ కాపీని చూసి మేజిస్ట్రేట్ ఆశ్చర్యపోయి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. షెడ్యూల్డ్ కులాలు తెగల ప్రస్తావన చర్చలో లేనే లేదు కదా, ఎందుకు ఆ సెక్షన్ పెట్టారు అని మేజిస్ట్రేట్ అడిగిన ప్రశ్నకు పోలీసులు సరైన సమాధానం చెప్పలేక నీళ్లు నమలాల్సి వచ్చింది. ఇక మిగిలిన సెక్షన్లపై విచారణ జరగాల్సి ఉంది. ఏది ఏమైనా భళిరా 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 అని 3 సార్లు మనం అనాల్సిందే. కూటమిలోని 3 పార్టీలకు జేజేలు పలకాల్సిందే.